వెళ్ళి ఎమ్మెల్యే గారిని రిసీవ్ చేసుకోవాల్సి కోరుతున్నాం. Welcome to మంటాలండి. ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళొద్దు. బాయ్ వెళ్ళొద్దు అన్న.
సార్కి నరసింహారికి ఇచ్చారమ్మా.
మేడం, ఆ యాంకర్ గారు పైకి రావాలి, పోడియం దగ్గరికి రావాలి.
అమ్మా జాగ్రత్త, మీద ఇసరకండి కొంచెం. నమస్తే సార్. వేయండి.
మాట్లాడకూడదమ్మా దయచేసి. వేరే వాళ్ళు వస్తున్నప్పుడు మనం డిసిప్లిన్
కొద్దిగా ఉన్నాము.
ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు వస్తున్నారు. వారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నారు జి.కొండూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు. మన ఎమ్మెల్యే గారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. Give me big hand boys.
ప్రభుత్వం వారికి మరియు మన సీఎం గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా అమ్మాయి ఇక్కడ థర్డ్ క్లాస్ చదువుతుంది. నేను ప్రతిరోజు ఇక్కడ స్కూల్కి పంపిస్తున్నాను. మా అమ్మాయి చక్కగా చదువుతుంది. ఈ మన పాఠశాలలో రుచికరమైన భోజనాన్ని కూడా ఇస్తున్నారు. ప్రభుత్వం వారు మన పాఠశాలకి స్కూల్ బెల్ట్, స్కూల్ షూస్ మరియు స్కూల్ యూనిఫామ్ వంటివి అందిస్తున్నారు. మన పిల్లలని మనం ప్రతిరోజు పాఠశాలకి పంపించడం మన బాధ్యత.
తల్లిదండ్రులు కూడా చక్కగా పట్టించుకోవాలి. పిల్లలు ఎలా చదువుకుంటున్నారు అనేది మనం ప్రతిరోజు టీచర్స్ని అడిగి తెలుసుకోవటం మనం చాలా అవసరం. పిల్లలకి ప్రభుత్వం నుంచి మనకి books, bags, school tie, uniform అన్నీ ఎలా లభించాయో వాటిని పిల్లలకి అలానే వేసి స్కూల్కి కూడా రెగ్యులర్గా పంపించాలి. స్కూల్లో పిల్లలు చదువుకుంటున్నారు.
కోవాలని ఆవిడ కోరుకుంటుంది. అలాగే తల్లిదండ్రులు పిల్లల పట్ల, వాళ్ళ చదువు పట్ల శ్రద్ధ తీసుకొని కనీసం 15 రోజులకు ఒకసారైనా, నెలకు ఒకసారైనా పాఠశాలకు విచ్చేసి వాళ్ళ విద్యా వికాసం ఎలా ఉందో ఉపాధ్యాయులను.
ఈ వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే నేను, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, సిఐ గారు, ఎంఈఓ గారు అందరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు పేదల బిడ్డలు, వాళ్ళకి భవిష్యత్తు ఉండదు కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదివితేనే వాళ్ళు ఏదో పై స్థాయికి చేరతారనేది అపోహ. మీరు మీ బిడ్డల పట్ల శ్రద్ధ పెట్టండి. టీవీల మీద ఉన్న శ్రద్ధ, పక్కింటి విషయాల మీద ఉన్న శ్రద్ధ కంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఎంత సమయాన్ని కేటాయిస్తారనే దాన్ని బట్టి మీ కుటుంబ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ పక్కనే గడ్డమణుగు గ్రామంలో ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఉన్నారు. అబ్రహాం గారు, రెండో ఆయన ఐఏఎస్ కాకపోయినా హౌసింగ్ లో అత్యున్నత స్థాయికి చేరిన విజయ్ కుమార్ గారు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు, అత్యున్నత స్థాయికి ఎదిగారు. వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదిగినందువల్ల వాళ్ళ కుటుంబానికి ఏమైంది? విజయ్ కుమార్ గారి కుటుంబాన్ని చెప్పుకుందాం. ఆయనకు ముగ్గురు కూతుళ్ళు, ఒక కూతురు ఐఏఎస్ ఆఫీసరు, ఈరోజు బెంగళూరులో పనిచేస్తా ఉంది. ఆ భర్త ఇంకొక ఐఏఎస్ ను పెళ్లి చేసుకుంది. ఆయన ఇంకొక కూతురు ఐఆర్ఎస్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, ఆవిడ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ను పెళ్లి చేసుకుంది. ఆయన గారికి మూడో కూతురు ఇదిగో ఈ వేదిక మీద ఉన్న మన జీకొండూరులో పనిచేస్తున్నటువంటి డాక్టర్ గారు. వీళ్ళందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు, ఎక్కడో ప్రైవేట్ పాఠశాలలోనో లేదా ఎక్కడో చదువుకోవాలా. పల్లెల్లోనే మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మేము చదువుకునే రోజుల్లో ఇదే వాతావరణం, ఇదే బిల్డింగ్లు, ఇట్లే ఇంతే ప్లే గ్రౌండ్ ఉండేది మాకు. కానీ అప్పటికి ఇప్పటికీ ఉన్న వ్యత్యాసం ఏంటంటే, మీరు డిస్కవరీ ఛానల్, నేషనల్ జాగ్రఫీ ఛానల్లో చూస్తారు, ఒక చిరుతపులో సింహము ఏదన్నా వస్తుందంటే లేళ్ళు మిగతా అన్ని ఓ పారిపోతా ఉంటాయి గుంపులు గుంపులుగా. ఆ రకంగా మా చిన్నతనంలో నేను చదువుకున్నది Guntur Patibandla Sitaramayya high school. Head master గారు ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత వచ్చి అక్కడ హాల్లో వరడాలో నిలబడితే ఒక్క సెకండ్లో మొత్తం పిల్లలు పారిపోయేవాళ్ళు క్లాస్ రూమ్ లోకి. అట్లాగే డ్రిల్ మాస్టర్ గారు ఒక బెత్తం పట్టుకొని గ్రౌండ్ లోకి వస్తే పరారు ఎటోళ్ళటే.
కానీ కాలగమనంలో ఏమైంది, విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయులు కొద్ది గట్టిగా మందలించగానే ఆ పిల్లోడో ఇంటికి వెళ్ళి ఏడిస్తే తల్లిదండ్రులు రావటం, టీచర్లతో తగువుకు దిగటం, గొడవ పెట్టడం, ఈ రకమైన వాతావరణం వచ్చింది. ఎప్పుడైనా చిన్నతనం నుంచి ఒక నానుడు ఉంది, కర్ర పడితే తప్పితే చదువు రాదు. చదువు ఎందుకు రావాలి? మన బిడ్డలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. ప్రపంచంలో 650 కోట్ల జనాభా ఉంటే మన దగ్గర 150 కోట్ల మంది, దాదాపుగా 145 కోట్ల పైచీలకు మనమే ఉన్నాం. మనం ప్రపంచానికి పోటీ ఇవ్వాలి, మన దేశంలో నెగ్గుకు రావాలి. మేము చిన్నతనంలో ఉండగా మన దేశ జనాభా 80 కోట్లుంటే ఈ రోజు 145 కోట్లయింది. మేము 80 కోట్ల మందితో పోటీ పడితే మీ బిడ్డలు 145 కోట్లతో పడాలి, ప్రపంచంతో పోటీ పడాలి. మీరు గనక ఎప్పుడు స్కూల్ వాతావరణానికి వచ్చి మా బిడ్డలు ఏం చదువుతా ఉన్నారు, పక్కనున్న బిడ్డలు ఏ రకంగా ఉన్నారు, మన బిడ్డల చదువులో ఏ రకంగా ఉన్నారు, ప్రవర్తనా పరంగా ఏ రకంగా ఉన్నారు అనేది కనుక మీరు గమనించుకోకపోతే ఆ నష్టం మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డల భవిష్యత్తుకు అనే విషయాన్ని తల్లిదండ్రులందరూ గుర్తించాలి, గమనించాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మా రోజుల్లో మాకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేవు, పుస్తకాలు ఇవ్వలేదు, బ్యాగులు ఇవ్వలేదు, యూనిఫారాలు ఇవ్వలేదు, మధ్యాహ్న భోజన పథకాలు లేవు, మాకు సైకిళ్ళు లేవు. రోజు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడిచే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మేమందరం ఏ కులం అనే ప్రశ్న ఉండేది కాదు స్కూల్లో, ఏ మతం అనే ప్రశ్న ఉండేది కాదు. అందరం కలిసికట్టుగా పెరిగి అన్ని వర్గాలు కలిసి ఉండి చదువుకున్న రోజులయ్యి. కాబట్టి దయచేసి ప్రభుత్వ స్కూళ్లలో కూడా బిడ్డల విద్యా ప్రమాణాలు పెంచడానికి ప్రభుత్వం ఈ వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారి నాయకత్వంలో భవిష్యత్తు మీ బిడ్డలు బాగుండాలని చెప్పి మీరు క్రమం తప్పకుండా స్కూలుకు రండి. మీరు ప్రతిరోజు మీ బిడ్డల్ని స్కూలుకు పంపించండి. వాళ్ళు ఖచ్చితంగా స్కూలుకు వస్తున్నారా లేదా అనేది వాకపు చేయండి. వాళ్ళని ఒత్తిడికి గురి చేయొద్దు, కానీ వాళ్ళు సక్రమంగా చదువుకునేటట్టు, క్రమశిక్షణతో పెరిగేటట్టు. మా చిన్నతనంలో మేము చదువుకున్న వాళ్ళం. మా స్కూల్లో 5 సెక్షన్లు, సెక్షన్కి 60 మంది, 300 మంది ఉంటే ఈ రోజున దాదాపుగా ఒక 200 పైసలకు విదేశాల్లోనే ఉన్నారు. అమెరికాలు కావచ్చు, ఆస్ట్రేలియాలు కావచ్చు, దుబాయ్లు కావచ్చు, సింగపూర్లు కావచ్చు.
చదువుకున్న వాళ్ళకి చదువు వచ్చి జీవితంలో పైకి ఎదిగారు. చదువు రాని వాళ్ళకి మా స్కూల్లో సంస్కారం ఖచ్చితంగా వచ్చింది. చదువు ప్లస్ సంస్కారం రెండు కలిసి ఉన్న వాళ్ళందరూ ఉన్నతంగా ఎదిగారు. కాబట్టి మీ బిడ్డలకి చదువుతో పాటు సంస్కారం కూడా అవసరం అనే వాస్తవాన్ని తల్లిదండ్రులు గుర్తించండి. మీరు క్రమశిక్షణలో పెట్టడం, స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు క్రమశిక్షణలో పెట్టడం వాళ్ళ భావి భవిష్యత్తుకి రేపటి బాలలే నేటి బాలలే రేపటి పౌరులనే వాస్తవాన్ని గుర్తించి మీ బాధ్యత వాళ్ళ బాధ్యత రెండూ కూడా సక్రమంగా కొనసాగేటట్టు మీరు చర్యలు తీసుకోవాలి తల్లిదండ్రులు అని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో ఈరోజు పేరెంట్ టీచర్ మీట్ పెట్టారు కాబట్టి ఈ ఒక్కరోజు పెట్టి మీరు ఈ సమావేశానికి వచ్చి వెళ్ళిపోయినందువల్ల ఒరిగేదే ఉండదు. తల్లిదండ్రులందరూ గుర్తించుకోండి, మీరు కనీసం తక్కువలో తక్కువ నెలకి ఒక్క పర్యాయమైనా వచ్చి వాళ్ళ క్లాస్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసి మా అబ్బాయి లేకపోతే మా అమ్మాయి బాగా చదువుకుంటుందా లేదా, సమయానికి స్కూల్కి వస్తుందా లేదా, ట్యూషన్లు ఏమైనా పెట్టాల్సిన అవసరం ఉందా, కరెక్ట్ గానే ఉంటుందా, లేకపోతే ప్రతి చోట ఒక కలుపు మొక్క ఉండే అవకాశం ఉంటుంది, అట్లాంటి కలుపు మొక్కలతో మా బిడ్డలు కలిసి ఏమన్నా తిరుగుతా ఉన్నారా అని వాకబు చేస్తే, మన బిడ్డలు పక్కనున్నటువంటి మంచి బిడ్డలతో కలిసి ప్రయాణం చేస్తే మురుగునీళ్ళు వెళ్ళి మంచినీళ్ళలో కలిసినా, మంచినీళ్ళు వచ్చి మురుగునీళ్ళలో కలిసినా చెడిపోయేది మటుకు మంచినీరే అనే వాస్తవాన్ని మీరు అందరూ గుర్తించుకోండి, గమనించుకోండి, మీ బిడ్డలను గుర్తుపెట్టుకోండి. మీరు గనక ఈ వయసులో 12 + 3 15 ఏళ్ళు, లేదా 12 + 4 16 ఏళ్ళు, ఆ తర్వాత మళ్ళీ పీజీ ఇంకొక 2 ఏళ్ళు, దాదాపుగా 10 ఏళ్ళు చదివితేనేమో 10th class పూర్తవుద్ది, 12 ఏళ్ళు దాకా చదివిస్తేనేమో ఇంటర్మీడియట్ పూర్తవుద్ది. ఏది స్కూల్లో చేరిన తర్వాత 1 నుంచి 12, తర్వాత 3 సంవత్సరాలు డిగ్రీ చదువుతారా, 4 సంవత్సరాలు బీటెక్ లాంటి చదువులు చదువుతారా, ఆ తర్వాత ఎంఎస్సీలు చేస్తారా? వీటన్నిటిలో చివరిదాకా వెళ్ళిన వాళ్ళు జీవితంలో పైకి వెళ్తారు. మధ్యలో మానేసిన వాళ్ళు తాతలు తండ్రులు ఏ పని అయితే ఏ కుల వృత్తో లేకపోతే ఏ వ్యవసాయమో చేసుకున్నారో ఆ పరిస్థితులకే వాళ్ళు పరిమితం అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇంత శాస్త్ర సాంకేతిక రంగాలు 7th క్లాస్లో ఉన్నప్పుడు నా జీవితంలో మొట్టమొదటిసారి టీవీని చూశాను. ఈ తరం పిల్లలు పుడతానే కంప్యూటర్లు చూశారు. ఆ తర్వాత తరం వచ్చినటువంటి టీవీలు, కంప్యూటర్లు, ఈరోజు సెల్ ఫోన్లు, వీటన్నిటిలో ఎంతో విస్తృతమైన సమాచారం సెకండ్లో తీసుకునేదానికి అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగపరుచుకుంటే ఉపయోగకరమైన సమాచారం వస్తుంది. కొద్దిగా పక్కన తిరిగి చూస్తే సినిమా పాటలు, హీరోలు, హీరోయిన్లు, లేకపోతే ఇంకా ఎన్నో మనకు అవసరం లేని చెత్త అంతా ఉంటది. పనికొచ్చేదాన్ని మన బిడ్డలు తీసుకుంటున్నారా, పనికిరాని దాని విషయంలో వెళ్తున్నారనేది మీరు దృష్టి పెట్టడం అత్యవసరం. అంతేకాకుండా తల్లిదండ్రులు ఒకనాడు బిడ్డలు ఇంటికి ఏ టైంకి వస్తున్నారు, ఎమ్మటే ఏం చదువుకుంటున్నారు, ఎప్పుడు పండుకుంటున్నారు చూసే పరిస్థితి. ఈ రోజు టీవీలు వచ్చిన తర్వాత ఒకనాడు బామ్మలు, అవ్వలు, తాతలు పిల్లలు వచ్చిన తర్వాత కూర్చోబెట్టి రామాయణమో భారతమో లేకపోతే వాళ్ళకి తెలిసిన మంచి కథలో లేకపోతే స్ఫూర్తిదాయకమైనటువంటి ఛత్రపతి శివాజీ వీరగాథలో లేకపోతే భగత్ సింగ్ గురించో ఇంకోటి గురించో చెప్పేది. కానీ ఈ రోజు సాయంత్రం అయ్యేటప్పటికి అమ్మలకి, మా అమ్మలకి లేకపోతే అవ్వలకి అందరికీ టీవీ సీరియల్స్. మీరు టీవీ సీరియల్స్ చూస్తే వాళ్ళు ఇంకొక పని చేస్తారు. కాబట్టి మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, ఉపాధ్యాయుల చేతిలో ఉంది. మీరు ఉపాధ్యాయులతో సత్సంబంధాలు నెలకొల్పండి. మీ బిడ్డలు సక్రమంగా వచ్చేటట్టు చూడండి, వాళ్ళు సరైన స్నేహాలు చేసేటట్టు చూడండి. ప్రభుత్వాలు ఇచ్చే ప్రోత్సాహకాలు, ప్రభుత్వాలు ఇచ్చే చేయూతతో మీకు ఆర్థిక భారం పడకుండా మీ బిడ్డలు చదివించుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఈ అవకాశాలన్నీ ఉపయోగపెట్టుకొని మట్టిలో మాణిక్యాలంటే పల్లెటూరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలే ప్రథమంలో ఉంటా ఉన్నారు. ఈ రోజు దేశంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఎక్కువ మంది పాస్ అవుతున్నదంతా కూడా గ్రామీణ నేపథ్యం కలిగిన బిడ్డలే. కాబట్టి మీ బిడ్డలకి పదును పెట్టండి, వాళ్ళ జీవితాల్లో స్థిరపడేటట్టు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేదానికోసం తగు జాగ్రత్తలు తీసుకోవాలని అట్లాగే నేను ఉపాధ్యాయులను కూడా కోరుతా. ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేయండి. ఆ బిడ్డలు బాగు చేస్తే ఈ దేశాన్ని మీరు బాగు చేసినట్టే. మా చిన్నతనంలో మేము చదువుకున్న స్కూల్లో వారానికి ప్రతిరోజు ఒక సెక్షన్ నుంచి పిల్లల్ని స్కూల్ ప్రాంగణం అంతా శుభ్రం చేయించేవాళ్ళు. తల్లిదండ్రులు మీరెవరు వాళ్ళకి వేరే రకంగా చెడిపోతున్నారని భావించొద్దు. ఈ రోజు స్కూల్లో చిత్తు కాగితాలు తలుపు తీస్తే రేపొద్దున ఇల్లు శుభ్రం చేసుకుంటారు, ఆ తర్వాత రోజు వాళ్ళ జీవితాల్లో బాగు చేసుకుంటారు. కాబట్టి పిల్లలకి చదువుతో పాటు సంస్కారం అన్ని నేర్పించాలని దయచేసి కులము మతము, నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి. మేము చదివిన స్కూల్లో పేర్ల ప్రకారం వచ్చేది. నా పేరు వెంకటకృష్ణ ప్రసాద్, నా పక్కన వెంకటరమణ అని చెప్పి నా మిత్రుడు ఉండేవాడు. మా ఇద్దరి సీరియల్ ప్రకారం పక్క పక్క పేర్లు. కాబట్టి మేము ఒక వరుసలో కూర్చునే వాళ్ళం. మా వెంకటరమణ, మా పక్కనే పి శ్రీని అని ఇంకొక అతను, ఆ పక్కనే పొట్లపల్లి శ్రీని అని ఇంకొక అతను, మేమందరం ఒక టేబుల్లో కూర్చునే వాళ్ళం. మేము 7వ తరగతి, 8వ తరగతి, 9, 10 ఒకే బల్ల మీద కూర్చొని 4 సంవత్సరాలు చదివినా మేము ఎవరు మాకెవరికి మాకు ఒకళ్ళతో ఒక కులంతో పని లేదు. చదువులు పూర్తయిన తర్వాత ఎవరికి ఏది సాయం చేయగలిగి ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సాయం చేసేవాళ్ళం. నా పక్కన కూర్చున్న మా వెంకటరమణకి చదువు పూర్తయిన తర్వాత ఎక్కడో స్పిన్నింగ్ మిల్లో ఉద్యోగం ఇప్పించమంటే నాకు పరిచయాలుండి నా చిన్నతనంలో అక్కడ ఉద్యోగం ఇప్పించాను. అక్కడ ఒక 7-8 సంవత్సరాలు పనిచేసి తర్వాత వచ్చి నా సంస్థలో చేరి 2004 నుంచి ఈ రోజు వరకు కూడా నా సంస్థకు అతనే హైదరాబాద్ లో కన్స్ట్రక్షన్ కంపెనీకి మేనేజరు.
నా పక్కనే ఉన్నాడు, నా పనులన్నీ చూస్తాడు కాబట్టి నాకు తెలిసిన వాళ్ళు అనుకుంటారు ఆ వెంకటరమణ మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనుకుంటారు. కానీ ఆ వెంకటరమణ అనే వ్యక్తి వేరే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కానీ నా వ్యాపారం అంతా నేను అతని చేతుల్లోనే పెట్టాను. దానికి కారణం ఏంటంటే మానసికంగా ఎదిగిన తర్వాత కులాలు గిలాలు గురించి పట్టించుకోవడం అనేది ఎక్కడ జరగదు, జరగకూడదు. మీ బిడ్డలకు కూడా అదే పునాదుల మీద భారతదేశంలో భిన్న కులాలు, భిన్న సమాజాలు, భిన్న మతాల మధ్య అందరితో కలిసి పెరిగేటట్టుగా అలవాటు చేయాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంత స్పష్టత, అవగాహన కలిగి ఉండాలని, చదువుతో పాటు కళల పట్ల కావచ్చు, వారి శారీరక మానసిక ఎదుగుదల కోసం క్రీడల్లో కూడా ప్రోత్సహించి వాళ్ళని యోగా పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి యోగా, అట్లాగే క్రీడల పట్ల అవగాహన ఆసక్తి ఉన్న వాళ్ళకి తల్లిదండ్రులు వాటి పట్ల కూడా వాళ్ళకి ముందుకు నడిపించాలి అని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా మీరు శ్రద్ధ పెట్టి మీ బిడ్డలు భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది మీ వంతు ఈ దేశ అభివృద్ధిలో సరైన పాత్ర పోషించాలని చెప్పి ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కోరుకుంటూ, మీ బిడ్డల భవిష్యత్తు మీ కుటుంబ భవిష్యత్తే కాకుండా ఈ దేశ భవిష్యత్తు అనే వాస్తవాన్ని కూడా మీరు అందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తూ, హెచ్ఎం గారు బాధ్యత తీసుకొని ప్రతి నెల మీ మీ టీచర్లతో వాళ్ళ వాళ్ళ పిల్లల తల్లిదండ్రులతో సమావేశాలు క్రమం తప్పకుండా విజన్ 2047 అని చెప్తా ఉన్నారు. మనకు 1947లో స్వాతంత్రం వస్తే ఈ 2047కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి రెండవ దశ లక్ష్యాలు నిర్దేశించారు ఆయన. అది చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఆ మొదటిచ్చిన విజన్ 2020 వల్ల, ఆయన ముందు చూపు వల్ల లబ్ధి పొందింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాదు ఆనాటి చదువుకున్న IT ఇంజనీర్లు. 2047కి మీ బిడ్డలు ఉన్నతంగా ఎదగాలంటే లక్ష్యాలు ఏంటి అని ఆయన ఏర్పరిచారు. మన రాష్ట్రం ఉన్నతంగా ఎదగటానికి లక్ష్యాలు ఏర్పరిచారు. దాంట్లో భాగంగానే ఈ పేరెంట్ టీచర్స్ మీట్ కానీ ప్రజాప్రతినిధులతో కలిసి వాళ్ళ అనుభవాలు బిడ్డలకు ఉపయోగపడేటట్టుగా పంచుకోవడం కోసం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారని చెప్పి తెలియజేస్తూ, ఈ మంచి ప్రయత్నానికి, ఈ ఒక మంచి సంకల్పానికి భవిష్యత్తులో మంచి గుర్తింపు రావాలని, దీని ద్వారా బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తల్లిదండ్రులకి, ప్రభుత్వోద్యోగులకి, పత్రికా సోదరులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
పర్ఫెక్ట్గా చుట్టుపక్కల ఏ ప్రదేశంలో డ్రగ్స్ వాడకం ఇటువంటి ఏమైనా ఉన్నా అనుమానం వచ్చినా కానీ ప్రతి ఒక్కరిని తీసుకురావడం జరిగింది సార్. దానిలో భాగంగానే ఇప్పటికే ఈ 3 నెలల్లో 4 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఓ 20 మెంబర్స్ వరకు కూడా జైల్లో పెట్టడం జరిగింది సార్. ప్రస్తుతం మైలవరాన్ని నేను గర్వంగా చెప్పుకోగలను సార్. తమ ఆధీనంలో తమ యొక్క ఆదేశాల మేరకు మేము మైలవరంలో డ్రగ్స్ అనే దాన్ని నిర్మూలన చేయడానికి బాగా కష్టపడ్డాము. అటువంటిది లేదు అనే దాన్ని నేను గర్వంగా చెప్పుకోగలను సార్.
అయితే సార్, ఇంకా మీ నుంచి నేను కోరుకునే సహకారం ఏంటంటే, అటువంటి ఏదైనా చిన్న చితక సమాచారం ఉంటే మేము పడ్డ కష్టానికి సార్ యొక్క ఆదేశాలకు అనుగుణంగా మేము చేసే కష్టానికి మీ నుండి కూడా మాకు సపోర్ట్ కావాలండి. అటువంటి సమాచారం ఏమైనా ఉంటే చాలా నిర్భయంగా మాకు తెలియజేయండి. మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాము. మనందరి యొక్క ఆలోచన ఏంటంటే డ్రగ్స్ నిర్మూలన ఒకటే. ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో, ఏంటది గట్టిగా చెప్పాలి అంటే ఏంటి? డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక నినాదాన్ని విరివిగా మొత్తం జనాల్లోకి ప్రజల్లోకి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో దీన్ని ఒక షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ మీద కూడా పిల్లలకి అవగాహన తీసుకురావడానికి తల్లిదండ్రులు.
అదిగో రాంబాబు, నువ్వు కొద్దిగా వెనకరా. ఫోటోలో కెమెరా పడుతుంది, ఫోటోలో కెమెరా పడుతుంది. అయ్యో.
పుష్ప, పుష్ప.